నేను మిమ్మల్ని చెరగొనిపోయిన పట్టణం యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును.
ఆమేన్. మీరు అందరూ నాకెళ్ళి చూడండి. ఇప్పుడు నేను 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 గుంటూరు పట్టణం కోసం ప్రార్థన చేస్తే వినాలి. అందరు నాకెళ్ళి చూడండి, అందరు నాకెళ్ళి చూడండి, అందరు నాకెళ్ళి చూడండి. నేను గుంటూరు పట్టణం యొక్క క్షేమం కోసం ప్రార్థన చేస్తే గుంటూరు పట్టణానికి క్షేమం కలుగుతుంది. ఆమేన్. గుంటూరు పట్టణానికి క్షేమం కలిగితే నాకు క్షేమం కలుగుతుంది. గట్టిగా చెప్పగలుగుతాం హల్లెలూయా. ఈ ఈ లాజిక్ మిస్ అవ్వకూడదు. అట్ట కాదు ప్రభా, అయ్యో నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను దీవించు, ఓ అయ్యా ఏసయ్యా ప్రభా నాయన నాయనో అని నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీ మీదకి క్షేమం భద్రత రాదు. ఒక వ్యక్తి విజ్ఞాపన ద్వారానే ఆశీర్వదించబడతాడు. ఒక వ్యక్తి విజ్ఞాపన ద్వారానే దీవించబడతాడు. విజ్ఞాపన దేవుని హృదయ స్వభావం. హల్లెలూయా, హల్లెలూయా. మనమైతే ఏం చేస్తాం ప్రార్థన? ప్రభా మా చర్చి లేదు అయ్యా, స్లాబీ ప్రభా, ఇంకో మా ప్రీచింగ్ సెంటర్ ఏమండి ప్రభా, దీవించు ప్రభా, మా మినిస్ట్రీని దీవించు ప్రభా. దేవుడు అంటున్నాడు, కాదు కాదు, మీ మినిస్ట్రీ దీవించబడాలంటే మీరు మీ దేశం కొరకు ప్రార్థించండి. హల్లెలూయా. మీ దేశం కొరకు ప్రార్థన చేస్తే మీ ప్రార్థన దేశానికి క్షేమాన్ని తెస్తుంది. దేశం యొక్క క్షేమము తిరిగి మీ జీవితంలోకి ప్రసరించి మీరు వర్ధిల్లుతారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మరలా చెబుతున్నా, మరలా చెబుతున్నా, నీవు నీ కుటుంబం కొరకు ప్రార్థన చేయి. నీ కుటుంబం క్షేమంగా ఉంటుంది, క్షేమం తిరిగి వస్తుంది. నీవు నీ బంధువుల కోసం ప్రార్థన చేయి. ప్రభా వాళ్ళు దుర్మార్గులయ్యా, వాళ్ళు దుష్టులయ్యా, నాయన తట్టుకోలేకపోతున్నాను అయ్యా. ఆహాహా, వాళ్ళు పనికి మాలినోళ్ళే కావచ్చు, కానీ నీవు వాళ్ళ క్షేమం కొరకు ప్రార్థన చేయి. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు. వాళ్ళ క్షమించు, వాళ్ళ కోసం ప్రార్థన చేయి. ఇంకా ఏం చెబుతున్నానంటే, మీరు ఏ దేశానికి చెరగొని పడిపోయారు అంటే అర్థం ఏంటి? అలా అర్థం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళ దేశంలో ఉన్నారు. ఇదిగో ఈ బబులోను ఈ బబులోను దేశంలో ఉన్నటువంటి ఆ యొక్క రాజు ఆ దేశానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దేవుని బిడ్డల్ని కొట్టి ఆ దేశాన్ని తగలబెట్టి అక్కడ నుంచి కొంతమంది యవనస్తులు చెరబట్టుకొని వచ్చాడు ఇక్కడికి. భయంకరమైన కీడు చేశాడు వాళ్ళకి, అంటే ఆయన బిడ్డలకు కీడు చేశాడు. వాళ్ళని చెరబట్టుకొని ఇక్కడికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళని బానిసలుగా చేశాడు.
బానిసలుగా ఉన్నటువంటి దేవుని బిడ్డలతో దేవుడు అంటున్నాడు, ఒరేయ్ నేను చెప్తున్నా వినండి, వాళ్ళు మీకు కీడు చేశారు కదా, మీరు ఆ దేశానికి ఎలా కీడు చేయాలో ఆలోచించకండి. మీరు మాత్రం మీరు మీకు కీడు చేసిన ఆ దేశం యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయండి. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆలోచించండి ఒకసారి, ఎంతమంది మీ మనలో మన బంధువుల కొరకు ప్రార్థన చేస్తున్నాం? వాడు అసలు నా తోడబుట్టినోడే కాదండి, నా ఆస్తి వాడు దొంగిలించాడండి, సామాన్యుడు కాదండి. వారి క్షేమం కొరకు ప్రార్థన చేయి. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. మనం ఏమంటే తెలుసా, నాకు విరోధంగా రూపొందించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదని చెప్పిగా ప్రభా, నాకు విరోధంగా వాడు వేసేవాడిని. కొంతమంది శపిస్తున్నాను ఏమంటారు, నాకు వ్యతిరేకంగా లేచావు శపిస్తున్నాను. గుర్తుపెట్టుకో, నీవు దీవిస్తూ ఉంటే నీలో నుండి దీవెన వాళ్ళకి వెళుతూ వెళుతూ నిన్ను దీవించి వెళుతుంది కదా. Praise the lord, hallelujah. నువ్వు శపిస్తే నీలో నుండి శాపం బయలు వెళ్ళేటప్పుడు నీకు ఆ శాప ప్రభావం తగులుతుంది కదా. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డరా, దేవుని బిడ్డలమైన మనము ఏమి చేయాలని దేవుడు కోరుకుంటాడంటే, నన్ను దేవుడు దీవించితే బాగు. ఈ రాత్రి నేను నేను ప్రార్థన చేసుకుంటా ఉంటే దేవుడు అన్నాడు, నేను చెప్పింది చెప్పోయి, ఇప్పుడే దీవించబడాలా, ఇప్పుడే ఇన్స్టెంట్గా రావాలని వాళ్ళకున్నది ఆశ. నువ్వు నేను చెప్పింది చెప్పోయి ప్రభా, ఉపవాసం ఉన్నా ఎన్ని రోజులు ప్రార్థన, ఎన్ని రోజులు ప్రార్థన చేసుకుని నేను వాళ్ళు దీవించబోతున్నా, వాళ్ళు దీవించబోతున్నా. కొంతకాలంలో వాళ్ళు వెరీ షార్ట్ టైం, ఎక్కువ టైం కూడా చెప్పాడు నాకు, దీవించబోతున్నా, నేను చెప్పింది చెప్పు, నేను చెప్పింది వాళ్ళు చేస్తారు, వాళ్ళు దీవించబడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్పలు కొడదాం, హల్లెలూయా. ఈ మాట జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా. మనము దీవించబడాలంటే మనము ఇతరులను దీవించాలి. ఇతరు ఊరికి దీవించడం కాదు. ప్రభా తండ్రి స్తోత్రం అయ్యా, ఏసయ్యా పెద్ద ఆయన దీవించు, మా పెద్దమ్మని దీవించయ్యా, ఎందుకు ఈ బాధ అంతా దీవిస్తే బాధ అని అది కాదు. వాళ్ళ క్షేమం కొరకు మోకరించి ప్రార్థించాలి. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. వారి క్షేమము మీ క్షేమమగును. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. నిన్ను హింసించే శత్రువు పక్షంగా వాళ్ళ కోసం ప్రార్థన చేస్తే శత్రువే నీ మీద వాడికున్న శత్రువుతో విరిగిపోతే నీ క్షేమే కదా. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah. అప్పులో వచ్చి నిన్ను బాగా ఇసుకిస్తున్నాడు, ప్రభా ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోయ్యా, ఆ బిడ్డని క్షమించాయని ప్రార్థన చేయకూడదు, ఆ బిడ్డను ఆశీర్వదించయ్యా. చూడు ప్రభా అప్పు తీసుకున్నా ఎంత హింసిస్తున్నావు ప్రభా, అయ్యో వామ్మో అది చేయకూడదు ప్రార్థన.
మనము మన యొక్క దేశ క్షేమం కోసం, మన మన గుంటూరు క్షేమం కొరకు మనం ప్రార్థించే వారిగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మన చుట్టూ దేవుడు సమాధాన కంచెని వేస్తాడు, సమాధాన కంచెని వేస్తాడు. హల్లెలూయా. ఇది చాలామందికి ఇది ఇష్టం ఉండదు. ఇప్పుడు నేను చెప్పే వాక్యం మీలో చాలామందికి ఇష్టంగా ఉంది, కానీ కొంతమందికి ఇష్టం ఉండదు. మాకు జస్ట్ వెళ్తే నువ్వు చేయి పెట్టు, మేము ఆశీర్వదిస్తాం సార్, the set. మాకు మిగిలింది వద్దు, Instant coffee, instant blessing, that's all, మాకు వద్దు మిగిలింది. కానీ దేవాది దేవుడు చెప్తున్నాడు, ఇదిగో దేవాది దేవుడు చెబుతున్నాడు, ఏమని చెబుతున్నాడు అంటే, నా జనులను దేశం కొరకు ప్రార్థించమను, నా జనులను వారున్న స్థలం కొరకు ప్రార్థించమను, వారున్న పట్టణం కొరకు ప్రార్థించమను. వాళ్ళు అలా ప్రార్థిస్తూ ఉండగా నేను నా బిడ్డల మీద క్షేమాన్ని రప్పించబోతున్నాను, క్షేమాన్ని రప్పించబోతున్నాను. మీరు తిమోతికి రాసిన పత్రిక దయచేసి ఎవరైనా తీసి చదివి సహాయం చేయండి. మనుషులందరి కొరకు, రాజుల కొరకు యాచనలు, విజ్ఞాపనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి.
మనము సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణ భక్తి,
మాన్యతయు కలిగి
గౌరవము కలిగి నెమ్మదిగా సుఖముగా బ్రతకాలంటే బ్రతకటానికి ఏం చేయాలా?
నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే
టానిక్ తాగాల. మనం నెమ్మదిగా సుఖంగా బ్రతకటానికి ఏం చేయాలా? కోకోనట్ వాటర్ తాగాల. మనం నెమ్మదిగా సుఖంగా బ్రతకటానికి ఏం చేయాలా? మంచి మ్యూజిక్ పెట్టుకుని డ్యాన్స్ చేయాలా? మనము సుఖంగా నెమ్మదిగా బ్రతకడానికి ఏం చేయాలి? ఏం చేయాలి? బాగా డబ్బు సంపాదించి బ్యాంకులో వేయాలా? ఆహా, అవి చెప్పట్లా పరిశుద్ధాత్ముడు, అవి చెప్పట్లా. ఈ ఈ వాక్యం నీ మనస్సులో జొచ్చని, ఈ వాక్యం నీ హృదయములోనికి రాని, ఈ వాక్యం నీ అంతరంగంలో నిలిచి ఉండని, ఈ వాక్యానికి ఈ వాక్యాన్ని నమ్మి ఈ వాక్యాన్ని నువ్వు అనుసరించగా నువ్వు ఎంత మేలు పొందబోతున్నావో, నువ్వు ఎంత మేలు పొందబోతున్నావో, ఎంత మేలు పొందబోతున్నావో. మనము సుఖముగాను నెమ్మదిగాను మాన్యముగాను బ్రతుకు నిమిత్తం ఏం చేయాలట? ఏం చేయాలట? మనుషులందరి కొరకు
రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను
విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని ఒక్క నిమిషం చేయవలెనని హెచ్చరిస్తున్నారు.
యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను హెచ్చరించుచున్నాను.
ఎవరు హెచ్చరిస్తున్నారు? పరిశుద్ధాత్మ హెచ్చరిస్తున్నారు. ఎవరు హెచ్చరిస్తున్నారు? దేవుని సేవకుడు హెచ్చరిస్తున్నాడు. ఎవరికి హెచ్చరిక చెబుతున్నాడు? ఇంకొక సేవకుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఇలా నువ్వు చేయకపోతే నీవు నెమ్మదిగా బతకవు, ఇలా నువ్వు చేయకపోతే నువ్వు మాన్యంగా ఉండవు, ఇలా చేయకపోతే నువ్వు సుఖంగా ఉండవు. ఎలా చేయకపోతే? వాకింగ్ చేయకపోతే సుఖంగా ఉండవు. ఏమండి, షుగర్ వచ్చినటువంటి వాళ్ళు స్వీట్ తినకపోతే సుఖంగా ఉండవు ఉంటావు. డాక్టర్ గారికి పోతే ఏం చెబుతారు? కానీ దేవుడు ఏం చెబుతున్నాడు తెలుసా? మీరు సుఖంగా ఉండటానికి డబ్బులు సంపాదించాలంటున్నారు, మీరు సుఖంగా ఉండటానికి ఉద్యోగం సంపాదించాలంటున్నారు, మీరు సుఖంగా ఉండటానికి ఇంకా రకరకాల మార్గాల గురించి వెతుకుతున్నారు. కానీ నా దేవుడు దివ్యమైనటువంటి వాక్కుని విడుదల చేస్తూ చెబుతున్నాడు, నీవు సుఖంగా నెమ్మదిగా మాన్యంగా ఉండాలంటే అనేక మంది కొరకు విజ్ఞాపన ప్రార్థన చేయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను బండి కొనుక్కుంటే సుఖంగా ఉంటా, నేను చీర కొనుక్కుంటే సుఖంగా ఉంటా, నేను ఇంట్లో ఏసీ పెట్టుకుంటే సుఖంగా ఉంటా అనుకుంటున్నాం మనం. కానీ మన ప్రభు అంటున్నాడు, ఒరే నువ్వు చెట్టు కింద ఉన్నా సరే నేను చెప్పినట్టు చేస్తే నీకు సుఖం వస్తుంది. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. నీకు జాబు లేకపోయినా నా మాటకు లోబడితే నీకు సౌఖ్యం వస్తుంది. హల్లెలూయా. నీకు కట్టుకోవడానికి అన్న వస్త్రాలు మాత్రమే ఉండి నీకేమీ లేని స్థితిలో నువ్వు ఉన్నా నా మాటకు లోబడి మనుషుల కొరకు విజ్ఞాపన చేసేటటువంటి వాడివైతే సుఖము నీ వెంట వస్తుంది, అది నీ సొత్తు అవుతుంది, నెమ్మది నీకు కలుగుతుంది. కొత్తగా ప్రార్థన చేసే వాళ్ళకి ఏం చెబుతారంటే, అరే అబ్బాయి నీకోసం ప్రార్థన చేసుకో, పాపాలు ఒప్పుకో, పశ్చాత్తాపడని ప్రార్థన అని చెప్తాం మనం. కానీ ఇక్కడ నుంచి మనం ఏం చేయాలంటే, నానా వాడు రక్షించబడినప్పటి నుంచి వాడికి నేర్పించాల్సింది తెలుసా, నీ దేశ క్షేమం కొరకు ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. హల్లెలూయా. నీ యొక్క గ్రామ క్షేమం కొరకు ప్రార్థన చేయి. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఇది దేవుని యొక్క వాక్కు, ఇది దేవుని యొక్క వాక్కు.
ఇది దేవుని యొక్క వాక్కు. మనం ప్రార్థన చేస్తున్నామా? మనం ఏమంటే ప్రార్థన చేస్తే ఫలితం ఉండాలా? ఏముండాలా? కొడితే కింద పడాలి అంతే. అంతే, అదే కొడితే రాయేస్తే కింద పడాలంతే. గురి కలిగి ప్రార్థన చేయాలి. ఏమంటే గురి కలిగి ప్రార్థన చేయాలి. అడిగితే పొందుకోవాలంతే, పట్టు అంటే పట్టు అంతే. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, అరే పట్టు అది అంతా పక్కన పెట్టరా, నేను చెప్పింది నువ్వు జనం చెప్పింది వినమాక, నువ్వు జనం ఏం చెబుతున్నారు వినమాక, నేనేం చెబుతున్నా చెయ్యి. ఏం చెబుతున్నాడు దేవుడు? నీవు సుఖంగా ఉంటావు నేను చెప్పింది చేస్తే, నువ్వు మాన్యంగా ఉంటావు నేను చెప్పింది చేస్తే, హల్లెలూయా, నువ్వు సౌఖ్యంగా ఉంటావు నేను చెప్పింది చేస్తే. నేను చెప్పింది చేయలేదా నీకు ఎన్ని ఉన్నా సుఖము సౌఖ్యం నీ దగ్గర రాదు. మనిషి ఎంతగా స్వార్థం నుంచి బయటకు వస్తే అంత సౌఖ్యంగా ఉంటాడు. హల్లెలూయా. ఎందుకంటే మన మన బాధ్యత వరకే మనము మన బాధ్యత నిర్వర్తించాలి. అది మితిమీరితే స్వార్థం అవుతుంది. హల్లెలూయా. ఇప్పుడు నేను ఆ టాపిక్లోకి వెళ్ళట్లేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. మనంలో స్వార్థపు పాళ్ళు ఎంత తక్కువ ఉంటే, బాధ్యత మన బాధ్యత, మన పిల్లల్ని పెంచడం మన బాధ్యత, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మన బాధ్యత, మన కుటుంబాన్ని నడిపించుకోవడం మన బాధ్యత. కానీ మనము నన్ను నేనే ప్రేమించు, పక్కోడు ఎవడు కూడా అసలు సమస్య లేదు, వాడు పైకి రాకూడదు, ఎవరున్నా వాళ్ళందరూ నన్నే ప్రేమించాలి, అందరు ఆస్తి నాకే రావాలి, ఇటు మూడు తరాల ఆస్తి అటు ముప్పై తరాల ఆస్తి మొత్తం నాకే రావాలి. అంటే ఎందుకు ఈ మాట చెబుతున్నా అంటే, మనం అనుకుంటున్నాము, మనం ఏమనుకుంటున్నామంటే మనం కూర్చుకుంటే సుఖంగా ఉంటాం, మాన్యంగా ఉంటామని. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నీవు అనేక మందిని ఆశీర్వదించే, అనేక మందిని దీవించే, అనేక మందికి మేలు చేసేటటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటే నువ్వు సుఖంగా, నెమ్మదిగా, మాన్యంగా ఉంటావని దేవుడు చెబుతున్నాడు. హల్లెలూయా. అది ఎప్పుడు ప్రారంభమవుతుంది? ప్రార్థనతోనే ప్రారంభమవుతుంది. తిమోతికి రాసిన పత్రికలు ఏమన్నాడు అంటే, నేను హెచ్చరిస్తున్నా. ఎందుకు హెచ్చరిస్తాము? కుక్క ఉన్నది జాగ్రత్త, హెచ్చరిక, కుక్క ఉన్నది జాగ్రత్త అంటే ఏంటి? ఆ హెచ్చరిక లేకపోతే ఏమవుతుంది మనకి? కరిసిద్ది.
క్రొకడైల్స్ ఉంటాయి, ఏమంటారు ఏమంటారు మొసళ్ళు ఉంటాయి. అక్కడ ఏమంటారు? మొసళ్ళు ఉన్నవి జాగ్రత్త, హెచ్చరిక అంటాడు. అంటే ఏంటి? ఆ బోర్డు లేదు మన పరిస్థితి ఏంటి? ఆ హెచ్చరిక తీసుకుని మన పరిస్థితి ఏంది? కర్వుడ్ వే, ఏమంటారు నాన్న? వంకర మార్గము, లేకపోతే వ్యాలీ వే అంటే లోయ మార్గం, జాగ్రత్త అంటాడు. అంటే అర్థం ఏంటంటే ఆ జాగ్రత్తని మనం పాటించాలి. ఇప్పుడు మనం గనక విజ్ఞాపన ప్రార్థన చేయకపోతే మనం సుఖంగా ఉండలేము, నెమ్మదిగా ఉండలేము, మాన్యంగా ఉండలేము. మరి మనము ఈ యొక్క విజ్ఞాపన ప్రార్థన చేసేవారిగా ఉన్నామా? ఎంతమంది కోసం మనం ప్రార్థన చేస్తూ ఉంటామో అంత ఎక్కువ సౌఖ్యం మనకు కలుగుతుంది. కత్తి పద్మ గట్టిగా చెప్పలు కడదాం. హల్లెలూయా, హల్లెలూయా. మనము ఎంత ఎక్కువ మంది కొరకు విజ్ఞాపన చేస్తామో, ఇతరులకు దాతృత్వం కలిగి సహాయం చేసే వాళ్ళకి ఇస్తున్నాడు దేవుడు? ఇవ్వట్లా. పోనీ వాక్యం చెప్పేవాడికి ఇస్తున్నాడు దేవుడు? హలో హలో, వాక్యం చెప్పేవాడు ఉన్నాడే, వాడికి ఏమన్నా ఇన్ని దీవెనలు ఉన్నాయా? లేవు. ప్రవచించే వాడికి ఒకవేళ ఇన్ని దీవెనలు ఉన్నాయా? లేవు. అపోస్తులకి ఇన్ని దీవెనలు ఉన్నాయా? లేవు. వాడి కోసం ప్రార్థన చేసుకునే ఇన్ని దీవెనలు ఉన్నాయా? లేవు. నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసే వాడికి ఇన్ని దీవెనలు ఉన్నాయా? లేవు. కానీ ఉపవాస ప్రార్థన కూడా ఏమి లేదు. ఊరక ప్రభా మా యొక్క దేశాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన, మా దేశంలో కరువులు ఉన్నాయి ప్రభా, మా దేశంలో వరదలు వస్తున్నాయి ప్రభా, నువ్వు జ్ఞాపకం చేసుకో, కరోనా ఉంది ప్రభా అని ప్రార్థన చేస్తూ ఉంటే నా స్వామి యేసునాథ మామూలుగా దీవెన లేవు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి
ఈ పని జనాలందరి కోసం ప్రార్థన చేసి ఈ పని మంచిది.
మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది నైనది.
యెహోవా దృష్టికి, తండ్రి దృష్టికి ఇదే అను. చాలామంది ఏం చేస్తారంటే పై వాళ్ళకి అనుకూలంగా ఉండరు. నేను ఇంతే ఉంటా, నేను ఇట్టే ఉంటా, నేను ఇట్టే చేస్తా, నా ఇష్టం ఇదే, అట్టే ఉండు, అంతే ఉంటావు నువ్వు, అడిగిపోతావు ఇంకా అంతే ఉంటావు. అస్సలు అసలు పెద్దవాళ్ళకి అనుకూలంగా ఉంటే వేరు, వాళ్ళు నిన్ను ఆశీర్వదిస్తారు, వాళ్ళు చేయగలిగిన మేలు ఇయ్యగలిగిన సపోర్ట్ ఇచ్చి నిన్ను పైకి తీసుకొస్తారు. అస్సలు కొంతమంది ఉంటారు. గమనించండి దేవుని పిల్లరా, మనము ఏకంగా దేవునికి అనుకూలంగా ఉండాలి. మనం దేవునికి అనుకూలంగా ఉంటే ఆయన గద్దెలెక్కిస్తాడు భయ్, దెబ్బ కొట్టినా చంకన వేసుకుంటాడు రా భయ్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దెబ్బ కొట్టినా గద్దెలెక్కిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనము దేవునికి అనుకూలంగా ఉండాలి కదా.
మరి దేవునికి అనుకూలంగా ఉండాలంటే ఏం చేయాలంట? దేవునికి అనుకూలంగా పని చేయాలి. దేవునికి అనుకూలంగా ఉన్న పని ఏంటి అంటే దేశం కోసం విజ్ఞాపన చేయటం, గట్టిగా చప్పట్లు కొడదాం హల్లెలూయా. జనం కోసం విజ్ఞాపన చేయటం, గట్టిగా చప్పట్లు కొడదాం హల్లెలూయా. మనుషుల కోసం విజ్ఞాపన చేయటం, గట్టిగా చప్పట్లు కొడదాం. రాజుల కొరకు విజ్ఞాపన చేయటం, గట్టిగా చప్పట్లు కొడదాం. అధికారుల కొరకు విజ్ఞాపన చేయడం, గట్టిగా చప్పట్లు కొడదాం హల్లెలూయా. నీ బంధువుల కొరకు విజ్ఞాపన చేయటం, గట్టిగా చప్పట్లు కొడదాం హల్లెలూయా. మేము బాగుంటే చాలు, మాకు మిగిలిన అవసరం లేదు, మేము బాగుంటే చాలు. దేవుడు అంటున్నాడు, అలాగ నీకు బాగు రాదు, అలాగ నీకు క్షేమం రాదు. నీకు క్షేమం ఎలా వస్తుందంటే నీవు అత్యధికంగా ఇతరుల కొరకు జ్ఞాపకం విజ్ఞాపన చేస్తే వస్తుంది. ఇది మంచిదియు దేవుని దృష్టికి అనుకూలమును.
మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది అయి ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు.
ఒక్క నిమిషం. What is the will of God? దేవుని యొక్క ఇచ్చ ఏంటంట? Hello, praise the Lord, hallelujah. దేవుని యొక్క ఉద్దేశం నీ గురించి, నా గురించా? ఎవరి గురించి దేవుని యొక్క ఉద్దేశం? నీ ఒక్కడి గురించా? ఆహా. దేవుడు దేవుని యొక్క హృదయం ఏంటంటే మనుషులందరి కోసం. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇప్పుడు మీకు గట్టిగా చప్పట్లు కొట్టబుద్ధి అవ్వదు, ఎందుకంటే నీకోసం కాదుగా. కానీ నీ దేవుడు అందరి గురించి ఆలోచిస్తున్నాడు, అందరికీ క్షేమం కలగాలనుకుంటున్నాడు, అందరూ రక్షించబడాలనుకుంటున్నాడు. దేవుని హృదయం విశాలమైంది. గట్టిగా చప్పట్లు కొడదాం హల్లెలూయా. ఆయన బిడ్డవైన నీవు కూడా అదే విశాలమైన హృదయం కొరకు, అదే విశాలమైన ఆయన యొక్క ఆశ కొరకు ప్రార్థన చేస్తే ఆయన మురిసిపోయి ఒక్క దెబ్బకి అలాగ నిన్ను పైకి లేవనెత్తాడట. గట్టిగా చప్పట్లు కొడదాం హల్లెలూయా. మళ్ళీ చదువు.
మనుషులందరూ రక్షణ పొంది
మనుషులందరూ రక్షించబడాలని
సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు.
దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? దేవుని యొక్క ఆశ ఏంటి అంటే మనుషులందరూ రక్షించబడాలని. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క ఉద్దేశం ఏంది? సంఘంలో అందరూ సత్యము కలిగి బతకాలని, అనుభవపూర్వకమైన సత్యవంతులై ఉండాలని, వాక్యానుసారంగా బ్రతకాలని. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఆ పేర్లు పెట్టి వాళ్ళ కొరకు స్తోత్రం చెబుదాం రండి.
ఎందుకు ఎందుకు ఎందుకు? దేవునికి వారిని గూర్చి స్తోత్రం చెప్పాలా. చెబితే ఏమైంది? మనం క్షేమం కొట్టు గట్టిగా చప్పట్లు కొట్టు, మనం ఆశీర్వదించబడతాం గట్టిగా చప్పట్లు కొడుతూ, మనకు సమాధానం గట్టిగా చప్పట్లు కొట్టు, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, వారిని గూర్చిన భారం మనకు కలుగుతుంది. గట్టిగా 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 గట్టిగా. నీవు ఎవరిని గూర్చి ప్రార్థిస్తున్నావో, ఎవరి గూర్చి విజ్ఞాపన చేస్తున్నావో వారిని గూర్చిన భారము నీలో కలుగుతుంది. వారిని గూర్చిన యాజకత్వం నీకు కలుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారికి క్షేమం కలిగిన తర్వాత వారి నుండి మీకు క్షేమం కలుగుతుంది, మీకు క్షేమం కలుగుతుంది, మీకు క్షేమం కలుగుతుంది, మీకు క్షేమం కలుగుతుంది. హల్లెలూయా. సేవకులు ఎంతమంది ఉన్నా సేవ ఫలించదు. విజ్ఞాపన చేసే వాళ్ళు ఉంటే మాత్రం సేవ ఫలిస్తుంది. సువార్త చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నా ప్రజలు రక్షించబడరు. సువార్త చెప్పే వాళ్ళ వెనకాల అనేక మంది ప్రార్థన యోధులు ఉన్నట్లయితే ప్రైజ్ the lord, హల్లెలూయా, సువార్త ఫలిస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము ప్రార్థన అనేటటువంటి దాన్ని ఆయుధంగా ధరించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన అనేది మన ఆయువుగా మారాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన మన బలం అవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడు? దేవునికి అనుకూలము. పౌలు అంటున్నాడు, విజ్ఞాపన దేవునికి అనుకూలము, అనుకూలము, అనుకూలము. ప్రజలను గూర్చి స్తుతులు చెల్లించడం దేవునికి అనుకూలము. ప్రైజ్ the lord, హల్లెలూయా. స్తోత్రాలు ప్రభా అని మనం స్తుతులు చెల్లించామనుకో, మనకేమైనా మేలు వచ్చుద్దా? మనకి అనిపించుద్ది మనకే. కానీ దేవుడు అంటున్నాడు, చెయ్యి, నేను చెప్పినట్టు చెయ్యి, అది నీకు క్షేమమగును, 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 క్షేమమగును. హల్లెలూయా. దీన్ని నమ్ము, దీన్ని పట్టుకో, దీనిని హత్తుకో. హల్లెలూయా, హల్లెలూయా. నీ వ్యక్తిత్వం మార్చబడుతుంది, నీ స్వభావం మార్చబడుతుంది, నీలోనికి దేవుని జీవం విడుదలవుతుంది. నీవు జనములకు ప్రవక్తగా మారబోతున్నావు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ఏ జనాన్ని గూర్చి భారముందో ఆ జనానికి నువ్వు ఫస్ట్ యాజకుడు అవుతావు. ఏ జనాన్ని గూర్చి ప్రార్థన చేస్తావో ఆ జనానికి కొరకైన యాజకుడిగా మారిపోతావు. ఏ జనాని కొరకు ప్రార్థన చేస్తున్నావో, ఏ జనానికి యాజకుడు అయ్యావో ఆ జనానికి దేవుని ప్రతినిధిగా ప్రవక్తగా నువ్వు మారబోతున్నావు, ప్రవక్తగా నువ్వు మారబోతున్నావు. Praise the Lord, praise the Lord, praise the Lord, hallelujah.
నేను అపోస్తలిక సంఘానికి వెళ్ళాలంటే ఒక్కొక్క మెట్టు చేసుకుంటూ వెళ్ళాలి. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఈరోజు చాలామందికి అంటే ప్రార్థనా జీవితం లేని బిడ్డలకి, ఏదో కావాలని ఎక్స్పెక్ట్ చేస్తూ చేస్తూ వచ్చిన బిడ్డలకి గురించి నేను ప్రార్థన చేశా. దేవుడు నాకు చెప్పాడు, ఇదిగో కొన్ని రోజుల్లో నేను వాళ్ళని ఆశీర్వదిస్తా, నువ్వేం వర్రీ అవ్వమా, టెన్షన్ పడిపోకు వాళ్ళ గురించి, నువ్వు వాళ్ళ కోసం విజ్ఞాపన చేస్తున్నావు, నేను వాళ్ళని ఆశీర్వదిస్తా. హల్లెలూయా, హల్లెలూయా. వెయ్యి పునాది, గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. వెయ్యి పునాది, రబా బాబా షద రబా, వెయ్యి పునాది in the name of Jesus. రబా బా షంద రక మా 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 మా. పునాది వెయ్యి, పునాది వెయ్యి, పునాది వెయ్యి. హల్లెలూయా. ప్రభా యవనస్తులు తప్పిపోతున్నారు ప్రభా, ఇదిగో ఆడపిల్ల అయిపోతున్నారయ్యా. పునాది వేయి, గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. పునాది వేయి, గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. పునాది వేయి, గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఏంటా పునాది? విజ్ఞాపన పునాది. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. విజ్ఞాపన గురించి వింటే కాదు, విజ్ఞాపన గురించి అవగాహన ఉంటే కాదు, విజ్ఞాపన చేయాలి. విజ్ఞాపన చేసే వాళ్ళతో నీవు కలిసి జతకూడి విజ్ఞాపన చేయాలి. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. క్షేమము కలగాలి, ఆమేన్. భద్రత కలగాలి, ఆమేన్. నీకు క్షేమము కలగాలి, నీకు భద్రత కలగాలి, నీ కుటుంబానికి క్షేమం కలగాలి, నీ కుటుంబానికి భద్రత కలగాలి. అంటే నీవు నీ గుంటూరు పట్టణం కోసం ప్రార్థన చేయి, నీవు నీ ఆంధ్రప్రదేశ్ కొరకు ప్రార్థన చేయి, నీవు నీ యొక్క దేశం కొరకు ప్రార్థన చేయి. అదేమన్నా కష్టమా చెప్పండి? అదేమన్నా బాధ చెప్పండి? దానికోసం ఉపవాసుని కన్నీరు కార్చాలా చెప్పండి? వెంటనే మన వాళ్ళు ఏమంటారంటే, మనం ప్రార్థించినట్టే దేశం బాగుపడితే చూడమ్మా సువార్తమ్మా మరీ చిత్రం కానీ, అయ్యబ్బో నేను ప్రార్థన చేస్తేనే, నువ్వు ప్రార్థన చేస్తేనే అయిద్దా. నా దేవునికి ఇది ఇష్టం నేను చేయటం, నా దేవునికి సంతోషం ఈ పని చేయటం, నా దేవునికి ఇష్టం, నా దేవునికి సంతోషం, నా దేవునికి తృప్తినిస్తుంది కనుక నేను చేస్తా. హల్లెలూయా. ఇది నా దేవునికి సంతోషాన్ని ఇస్తుంది భయ్. నా ప్రాణానికి ప్రాణమైన యేసయ్యకి సంతోషాన్ని ఇస్తుంది. మంత్రాలు చిట్కాలు రాలుతాయా వదినా? రాలవో రాలుతాయో నాకు తెలియదు. నేను మంత్రం చేయటంలా, నేను ప్రార్థన చేస్తున్నా, నేను విజ్ఞాపన చేస్తున్నా, నా దేవుని మాటకు లోబడి నేను పని చేస్తున్నా. హల్లెలూయా. నా దేవుడు నన్ను చూసి సంతోషిస్తున్నాడని నాకు తెలుసు. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. నా ప్రభువు నన్ను చూసి సంతోషిస్తున్నాడు, గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. నేను ఎన్నటన్నటికీ నా దేవుని సంతోషపరచడానికే నా ప్రథమ ప్రాధాన్యత.